మిర్యాలగూడకు చెందిన ఎల్దండ లింగారెడ్డి పుట్టినరోజు వేడుకలను నల్గొండలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు అల్పాహారం అందజేశారు. మిర్యాలగూడకు చెందిన ఎల్దండ లింగారెడ్డి పుట్టినరోజు సందర్భంగా లయన్ పబ్బతిరెడ్డి దేవేందర్ రెడ్డి ప్రోత్సాహంతో Lions Club of Nalgonda Diamond ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. గతేడాది సైతం లింగారెడ్డి పుట్టినరోజు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాలలో భాగంగా రోగుల సహాయకులకు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా Lions Club of Nalgonda Diamond సభ్యులు మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలను సామాజిక సేవ చేస్తూ జరుపుకోవడం సంతోషదాయకమని అన్నారు. లింగారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పీఎంజేఎఫ్ సతీష్ కుమార్ కోడే, డాక్టర్ పుల్లారావు, గడ్డం శ్రీకాంత్ రెడ్డి, నల్లబోలు విక్రమ్ రెడ్డి, మైల సాయినాథ్ రెడ్డి, మైల నందకిషోర్ రెడ్డి, బారి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.